ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష్శాస్త్రమును మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏమిటి అంటే, మనకి పాతకాలం గుడుల్లో మన చూడండి కొన్ని బూతు బొమ్మల్లా ఉంటూ ఉంటాయి. అదేమిటి అసలు గుడిపైన నిర్మాణం దగ్గర అటువంటి బొమ్మలు వేయడం ఏమిటి అని చెప్పి మనకి ఒక సందేహం కలుగుతూ ఉంటుంది చాలామందికి. అది చూడడం వల్ల ఇంకేదైనా రహస్యం ఉందా అనేటువంటిది. అయితే ఇక్కడ ఏంటంటే కేవలము గుడిపైన మాత్రమే కాదు, ఈ యొక్క సృష్టి కార్యానికి సంబంధించినటువంటి జ్యోతిష్శాస్త్రంలోనే ఉంది, వాస్తు సంబంధంలో కూడా ఉంది. ఇది అర్థం చేసుకోండి. ఏమిటి అంటే మనకి చూడండి శాస్త్రంలో ధర్మ, అర్థ, కామ్య, మోక్ష. కామ్య అంటారు దాన్ని, కొంతమంది కామము అని కూడా అంటారు. అంటే ఏంటి, ధర్మంగా అర్థము సంపాదించి, అంటే ధనాన్ని సంపాదించి కామ్య మోక్షాలు పొందాలి. అంటే అది ఒక సృష్టి కార్యము అనేటువంటిది అర్థం అవ్వాలి. అది తీసుకెళ్ళి ఎక్కడో పెట్టారనుకోండి ఉదాహరణకి, ఇప్పుడు ఎట్లా అర్థమవుతుంది జనాలకి అంటే ఏంటంటే అది ధర్మబద్ధంగా చేయవలసినటువంటిది, అదొక గొప్ప సృష్టి కార్యము. అంతేగాని దాన్ని ఏదో జుగుప్సాకరమైనటువంటి దృష్టితో చూడకూడదు అని చెప్పని అప్పట్లో మనకంటే ఇప్పుడంటే బాగా టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి ఆ యొక్క ఇది ఎలా ఉంటుందని చెప్పడానికి చాలా వేసి ఉన్నాయి. కానీ అప్పట్లో ఏంటంటే ఒక ధార్మికమైనటువంటి పద్ధతిలోనే ఒక సృష్టి కార్యం అని చెప్పి చెప్పడానికి ఆ రకమైనటువంటి పెట్టడం. మరొకటి ఏంటంటే ఎప్పుడు కూడా ఎప్పుడైనా చూడండి, అది ఒక రెమెడీలా కూడా ఒకప్పుడు పనిచేసేది అనేవారు శాస్త్రాల్లో, కొన్ని పుస్తకాల్లో రాశారు. అది ఎలాగా అంటే మనం ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, ఒక వస్తువుని గనక భగవంతుడి దగ్గర పెట్టి దానికి ఒక నైవేద్యం పెట్టామనుకోండి, అంటే దాన్ని నైవేద్యంగా పెట్టి దాన్ని స్వీకరిస్తే అది ఎంత మధురంగా ఉంటుందంటే దానంత మధురంగా మరొకటి ఉండదు కదా. అంటే దైవ సంబంధంగా వచ్చేటువంటి ఎనర్జీ ఏదైతే ఉందో అది అద్భుతంగా పనిచేస్తుంది మనిషి మీద. ఆ రకంగా అప్పట్లో వాళ్ళు ఏం నమ్మేవారు అంటే, ఏదైనా ఇట్లాంటి విగ్రహాలు ప్రత్యేకంగా కొన్ని తిథుల్లోని ఒక కొన్ని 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 నక్షత్రాల్లోని కొన్ని ముహూర్తాల్లోని ప్రత్యేకంగా దాన్ని అలా డిజైన్ చేసేవారు, ఆ రకమైనటువంటి ఆ శిల్పాలను వాటిని అన్నింటినీ. అలా శిల్పాలను కనుక కొన్ని కొన్ని కట్టడాలు చేసినప్పుడు వాటిని చూడడం ద్వారా వారికి లోపల ఉన్నటువంటి ఏమైనా జుగుప్సాకరమైనటువంటి ఉంటే అవి పోవడము, అలాగే ఎవరికైనా సరే ఆ జ్ఞానము లేనటువంటి వారికి ఆ జ్ఞానం కలగడం, రెండూ జరిగేవి. అంటే ఏంటి, లోపల మనకి ఏదో రకమైన కామ్య వికారాలు ఉంటే ఆ వికారం వాటిని చూడడం ద్వారా పోతుంది. వాళ్ళు పెట్టినటువంటి నక్షత్రము వారు ఆ ఏ సంకల్పంతో అయితే ఏ సమయంలో అయితే వాటిని కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే వీరికి అటువంటి జ్ఞానం లేదనుకోండి, కొంతమంది బాగా అమాయకంగా ఉంటారు, వారికి ఆ జ్ఞానం లేదనుకోండి, వారికి చూడంగానే ఆ యొక్క జ్ఞానము కలిగి అది మనం ఎక్కడ చూస్తున్నాం, మనము ఏ ప్రదేశంలో చూస్తున్నాము, దైవ సంబంధమైనటువంటి ప్రదేశంలో చూస్తున్నప్పుడు అది ధర్మకార్యంగా అర్థమవుతూ ఉంటుంది. అలా కాకుండా అదే బొమ్మల్ని వేరే ప్రదేశంలో చూస్తున్నాం అనుకోండి, ధర్మకార్యంగా మనకి ఆ ఫీలింగ్ రాదు ఫస్ట్. అలాగే వాస్తులో కూడా ఇటువంటిది ఒకటి ఉంది. అదేమిటి అంటే, ఎవరికైనా సరే వివాహం చేసుకొని నేను వివాహం చేసుకుని ఇలాగే బ్రహ్మచారిలాగా ఉండిపోతాను, లేనట్లయితే నాకు ఇవన్నీ నాకు ఇష్టం లేదని ఎవరైనా అనుకుంటే కూడా వాస్తుపరంగా కూడా ఏంటంటే ఉత్తరానికి వాయువ్యానికి మధ్య భాగం చెప్తారు. ఆ మధ్య భాగంలో అంటే ఉత్తర వాయువ్య భాగంలో కనుక ఎవరినైనా పడుకోబెట్టినట్లయితే, ఇంట్లో ఒక 30 ఏళ్ళు వచ్చేసి నాకు వివాహం వద్దు అంటున్నారు, వాళ్ళని కనుక అక్కడ నిద్రపోయేలా చేస్తే వాళ్ళకి తెలియకుండానే నేను ఎందుకు వివాహం చేసుకోకూడదు, నేను వివాహం చేసుకుంటాను, చక్కగా భార్య పిల్లలతో ఉంటాను, లేదా భర్తతో ఉంటాను, పిల్లల్ని కంటాను అనేటువంటి కోరిక అనేటువంటిది కలుగుతుంది. మనకి శాస్త్రంలో ఏంటంటే ఎవరైనా సరే సన్యాసము గనక తీసుకుంటే ఎప్పుడు తీసుకోవాలి, 8 ఏళ్ల లోపల 12 ఏళ్ల లోపల దానికంటే ఒక లెక్క ఉంది. ఆ సన్యాసి ఎటువంటివి పాటించకూడదు. ఇంకా అంటే ఏ రోజు ఏ పూట ఆ పూటే సంపాదించుకొని తినాలి, ఇంకా నెక్స్ట్ పూటకి అతని దగ్గర ఏమీ ఉండకూడదు, అది సన్యాసి లక్షణం. అలా కాకుండా చక్కగా అన్నీ అనుభవిస్తున్న సన్యాసిని అంటే కుదరదు. అలా ఎవరైనా సరే అనవసరమైనటువంటి వైరాగ్యంలోకి వెళ్ళి ధర్మార్థ కామ్య మోక్షాలను మర్చిపోతారేమో, ఇది ఒక సృష్టి కార్యము, ఇదొక దైవ కార్యము అని చెప్పి చెప్పడానికి దేవాలయాల మీద ఉంచేవారు. అంటే ఇది దైవ కార్యము అని చెప్పి చెప్పడం దాని యొక్క అర్థం. ఇది దైవ కార్యము, అందులో ఇంకోటి కాదు, మీరు మరొక రకమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి దృష్టితో చూడకండి, దీన్ని ధర్మంగా చేయవలసినటువంటిది, అంతేగాని మరి మరలా దీన్ని విచ్చలవిడిగా చేయడం అని కాదు. ఇక్కడ దైవ కార్యము ధర్మంగా చేయవలసినది. అదేవిధంగా మరొకటి ఏంటంటే జ్యోతిష్శాస్త్రంలో కూడా దీనికి సంబంధించింది. ఎలా అయితే మనం ఇందాక వాస్తుశాస్త్రంలో చెప్పుకున్నాం, అలాగే జ్యోతిష్శాస్త్రంలో కూడా దీనికి ఉంటుంది. ఎవరికైనా సరే వివాహ సంబంధమైనటువంటి పొంతనలు చూసేటప్పుడు కూడా 12వ భావాన్ని చూస్తాం. 12వ భావం చూసేటప్పుడు ఏంటంటే వారికి నపుంసకత్వం ఏమైనా ఉందా, అష్టమ భావంలోని 12వ భావంలోని అది ఉంటుంది. వివాహ పొంతనలు చేసేటప్పుడు కొంతమంది చూడండి, వాళ్ళకి నపుంసకత్వం ఉంటుంది, వాళ్ళు దాచిపెట్టేసి పెళ్లి చేస్తారు, తీరా అమ్మాయి ఏమో చెప్పుకోలేదు. అలా చెప్పుకోలేని స్థితిలో ఉన్నప్పుడు అమ్మాయి జీవితం పాపం కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత అప్పుడు ఇంట్లో వాళ్ళది ఏమిటి ఇంకా పిల్లలు పుట్టట్లేదు అంటే అప్పుడు చెప్తారు వాళ్ళు. ఆ రకంగా వాళ్ళకి తెలియని దానిలో కొంతమంది ఉంటారు. అలాగా వాళ్ళకి అసలు కొన్ని కొన్ని విషయాలు తెలియని కూడా తెలియవు, వివాహం తర్వాత ఇలా చేసుకుంటారు. కానీ వాళ్ళ జ్ఞానం ఎలా ఇవ్వాలి? పెద్దవాళ్ళ వాళ్ళు మాట్లాడలేరు. అలాగే వేరే వాళ్ళ ద్వారా తెలుసుకుంటే ఏదైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ రావచ్చు. కానీ అలా కాకుండా పాతకాలంలో ఏంటంటే ఇది ఒక దైవకార్యం అని చెప్పని ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒక భక్తి సంబంధమైనటువంటి దీంట్లో ఉన్నప్పుడు వారికి ఆ రకంగా తెలియజేయడము, ఇది దైవకార్యం అని చెప్పి తెలియచేయడానికి చేస్తూ అందులో వారు పెట్టినటువంటి నక్షత్ర సంబంధంగా ఏదైతే ఉంటుందో, వాళ్ళు పెట్టినటువంటి ముహూర్త సంబంధంగా వాళ్ళకి ఏదైనా దోషాలుంటే తొలగిపోయేటట్టుగా వాటిని వాళ్ళు చిత్రీకరించడం జరిగింది. మనకి చూడ్డానికి బాహ్యంగా కొన్ని కొన్ని జుగుప్సాకరంగా కనిపిస్తూ ఉంటాయి, కానీ మనకు కనబడే ప్రతీదీ జుగుప్సాకరమైనటువంటి విషయం కాదు. మహర్షులు పాతకాలం వాళ్ళు చాలా గొప్పగా దాన్ని ఆలోచించి పెట్టినటువంటివి అవి. అంతేగాని మనం దాన్ని చూసి ఇంకొక రకంగా ఆలోచన పెట్టుకుంటే సృష్టి కార్యాన్ని, ఈశ్వర సంకల్పాన్ని, దైవ కార్యాన్ని తప్పు త్రోవతో మనం చూస్తున్నట్టే అని మనం అర్థం చేసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు.